హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్, హ్యాపీ సాటర్డే. ముఖ్యంగా అందరికీ భోగి,సంక్రాంతి,కనుమ శుభాకాంక్షలు అండి. సో ఇవాళ అన్నీ కూడా పార్టీ వేర్ కలెక్షన్ అనేది వాచ్ చేసేస్తున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు సూటబుల్గా కలెక్షన్ అనేది స్క్రీన్ షాట్ తీసుకోవడానికి చక్కగా ఒకసారి అయితే ఫొటోస్ అన్నీ కూడా వాచ్ చేయండి. వీడియోలో ఏమేమి కలెక్షన్ పెట్టబోతున్నాము, ఎలాంటి డిజైన్స్ ఉంటాయి, ఎలాంటి కలర్స్ ఉంటాయి, అలానే మనకు వచ్చేసరికి ఎలాంటి ప్రైజెస్ ఉంటాయని కూడా అన్నీ కూడా మీకు వీడియోలో అయితే మీరు వాచ్ చేయొచ్చు. So first of all photos అన్నీ కూడా మీరు చూసేయండి. అన్నీ కూడా కొత్త కొత్త కలెక్షన్ అండి. సో ఒక్కసారి షాప్ వైపు అయితే లుక్ వేసేద్దాము. So Guntur Vaishnavi wholesale cloth market అండి. మనకి shop number 29, Santosh sarees and readymades. Every week అంటే మనకి ఎవ్రీ వీక్లో మనకి 3 డేస్ కంపల్సరీగా సంతోష్ శారీస్ రెడీమేడ్స్ నుంచి వీడియో అనేది డ్యామ్ షూర్గా ఉంటుందండి. సో అది కూడా మనకి ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ వీడియో అనేది రిలీజ్ అవుతుందన్నమాట. ఇవాళ కలెక్షన్ ఏముండబోతుందో సో స్టార్టింగ్లో మీరైతే ఫొటోస్ చూసారు కాబట్టి ఫస్ట్ ఒకసారి షాప్ ఇంట్రో చూస్తే మన కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి.
చూడు విజయ, వాళ్ళు వస్తున్నారు. మేడం వాళ్ళు వస్తున్నారేమో చూడను.
అన్నీ కూడా మనకి పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. సో కలెక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. లోకి అయితే వచ్చేసామండి. సో ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకి ఎల్లో అనమాట. సో ఎల్లోతో అయితే స్టార్ట్ చేసేద్దాము. So heavy party wear collection అండి. లాంగ్ కుర్తీ అయితే వస్తుంది అండ్ ఫుల్ గెరా అయితే ఇచ్చేసారనమాట. లాంగ్ లుకింగ్ కూడా ఒకసారి గమనించండి. యోక్ పార్ట్ దగ్గర మొత్తం మీకు నెక్ దగ్గర కానీ మొత్తం మనకి జెరీ వర్క్తో ఫుల్ హైలైట్గా ఇచ్చేసారు. అండ్ మీకు వచ్చేసరికి 3/4 హ్యాండ్స్ పక్కాగా ఉంటాయి. అండ్ ఇది కూడా మనకి కాంబో సెట్ అయితే వస్తుందండి. M to XXL size అయితే ఉంటుందన్నమాట. ప్రైస్ వచ్చేసరికి మనకి 850 రూపీస్ పడుతుంది. మనకి దుపట్టా కూడా అవైలబుల్ ఇచ్చేసారండి. సో మనకి 2 పీస్ సెట్ అనమాట. నెక్స్ట్ మరొక డిజైన్, ఇది వచ్చేసరికి మనకి వై షేప్ అయితే వస్తుంది, వీ నెక్గా ఉంటుందన్నమాట. ఇది కూడా మనకి సేమ్ మనకు వచ్చేసరికి కుర్తీ అయితే వస్తుందండి. అండ్ మొత్తం కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ టైప్ అయితే ఇచ్చేసారు. అండ్ చిల్లీ రెడ్ కాంబినేషన్ అయితే ఉంటుందన్నమాట. అండ్ నైరా కట్, అలానే మనకి డిఫరెంట్గా Y shape neck, 3/4 hands, that మనకు వచ్చేసరికి ప్యాంట్ అండ్ దుపట్టా మొత్తం కూడా మనకి సెల్ఫ్ కాంబినేషన్ అండి. చిల్లీ రెడ్ వైట్తో మనకి ఎక్సలెంట్గా ఉంది కాంబినేషన్ కూడాను. అండ్ ఇది కూడా మనకు వచ్చేసరికి M to XXL size అయితే ఉంటుందన్నమాట. యాజ్ యూజువల్గా కాంబో సెట్ 999 రూపీస్ అయితే పడుతుందండి. చాలా బాగుంది. అండ్ న్యూ అప్డేట్ అనమాట. మనకి సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. సో పండగ దగ్గర వస్తుంది కాబట్టి షాప్కి వెళ్ళి విజిట్ చేస్తే చాలా బాగుంటుంది. అండ్ గుంటూరులో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు సో పార్టీ వేర్ కలెక్షన్ అనేది ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా మరొక డిజైన్ అండి. ఇది కూడా మనకు వచ్చేసరికి టాప్ అయితే వస్తుందన్నమాట. అండ్ లైనింగ్ కూడా ఉంది. డార్క్ నెమలి పింఛం కలర్ అండి. మనకు వచ్చేసరికి మనకి pant and dupatta full heavy party wear అండి. ఇది కూడా కాంబో సెట్ అయితే వస్తుంది. 999 రూపీస్ పడుతుంది. కానీ కలర్ మాత్రం అద్దరిపోయిందండి. మొత్తం కూడా మనకి రెయిన్బో కలర్స్ డిజైన్ అయితే ఇచ్చేసారు. చాలా అంటే చాలా బాగుంది కాంబో సెట్, ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ మరొక డిజైన్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు టాప్ చూడండి. అలానే మొత్తం కూడా మనకు వచ్చేసరికి ఇలా కోట్ మోడల్ అయితే వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, కోట్ కూడా మనకి ఫుల్ హ్యాండ్స్, మొత్తం కూడా ఫుల్ బొటిక్ స్టైల్గా అవుతుంది. అండ్ ప్యాంట్ కూడా వచ్చేసరికి పటియాలి ప్యాంట్ అండి. చాలా డిఫరెంట్గా ఉంది ప్యాటర్న్. అండ్ ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. Dark red, navy blue, yellow colour, నెమలి పింఛం కలరు, మొత్తం కూడా మనకి 4 కలర్ చార్ట్, 999 రూపీస్ మాత్రమే. చాలా బాగుంది, డిఫరెంట్గా ఉందండి ప్యాటర్న్ వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ మరొక డిజైన్ అనేది వాచ్ చేసేద్దాము. నెక్స్ట్ మరొక డిజైన్. సో చూస్తున్నారు కదా, మొత్తం కూడా మనకి అంతా థ్రెడ్ వర్క్ అయితే చేసేసారు. ఇది కూడా మనకి ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది. ఎక్సెల్ సైజ్ అండి. మొత్తం కూడా మనకు వచ్చేసరికి డబల్ స్టెప్ మనకి ఫ్రాక్ లాగా అయితే ఉంటుందన్నమాట. అండ్ మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడాను మొత్తం మీకు ఇలా వర్క్ అయితే వస్తుంది. అండ్ థ్రెడ్ వర్క్ అయితే బాగా యూజ్ చేశారు టాప్ మీద వచ్చేసరికి. అండ్ జూమ్ చేసి కూడా చూపించడం అయితే జరుగుతుందండి. చాలా బాగుంది టాప్ మొత్తం కూడాను. అండ్ హ్యాండ్స్ అనేది మీకు యాజ్ యూజువల్గా ఇన్నర్ అయితే ప్రొవైడ్ ఉంటుంది. అండ్ దీనికి మనకి ఏంటంటే ఇలా లాంగ్ కుర్తీ డబల్ స్టెప్ వచ్చింది. అండ్ కోట్ కూడా ఇచ్చేసారు, చాలా బాగుంది. అండ్ కోట్ కూడా మొత్తం హ్యాండ్స్ దగ్గర వర్క్ రిమూవల్ అండి మనకి. అండ్ మీకు వచ్చేసరికి చాలా డిఫరెంట్గా ఉంది. నేను ఇంకా హ్యాండ్స్ లోపల వస్తాయి అనుకున్నా, బట్ కోట్ ఇచ్చాడు. అండ్ దీంతో పాటు మనకి బెల్ట్ కూడా అనమాట. చాలా బాగుంది. ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది. 999 రూపీస్ అండి. Heavy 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 party wear collection. చాలా అంటే చాలా బాగుంది. అందరికీ మంచిగా పార్టీ వేర్ కలెక్షన్ అందాలని, సో భోగి సంక్రాంతి పండగకి మంచి మంచి డ్రెస్ అనేది వేసుకోవాలని ఇంత మంచి కలెక్షన్ అనేది మన సంతోష్ శారీస్ రెడీమేడ్స్ వాళ్ళైతే ఇచ్చేసారండి. అన్నీ కూడా మనకి ప్రైజెస్ రీజనబుల్గా, అలానే పార్టీ వేర్ కలెక్షన్ పండగకి ముందు, సో ఎవరైనా మిస్ చేసుకుంటారా? అస్సలు మిస్ చేసుకోకండి. మంచి డ్రెస్ అండి. ప్రతి ఒక్క డ్రెస్ కూడా చాలా బాగుంది. అండ్ ఈవెన్ టుమారో కూడా నేనైతే డ్రెస్ పర్చేస్ చేయాలి, ఎందుకంటే పండుగ వచ్చేస్తుంది కాబట్టి. ఇది కూడా మరొక డిజైన్ అండి. మనకి M to XXL combo set అయితే వస్తుంది. And heavy georgette and same colour మనకు వచ్చరికి డార్క్ మహారాణి పింక్ అనమాట. అవే కలర్లో మీకు సైజెస్ అనమాట. 850 రూపీస్ పడుతుందండి. ఇది కూడా చాలా డీసెంట్గా ఉంది టాప్ కుర్తీ వచ్చేసరికి. నెక్స్ట్ మరొక డిజైన్ చూద్దాము. అండ్ క్రషింగ్ మోడల్లో ఫుల్ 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 వర్క్ అనమాట. చాలా అంటే చాలా డిఫరెంట్ ప్యాటర్న్ అండి. అండ్ సన్నగా క్రషింగ్ అయితే ఇచ్చేసేసారు. అండ్ that మనకి ఇది కాంబో సెట్ అనమాట. సో చూద్దాము, క్రషింగ్ కూడా మీకు ఎంత ఫ్లెక్సిబుల్గా ఉంది ఇక చూస్తున్నారు కదా, మనకి ఫ్యాబ్రిక్ అనేది అంతా హైలైట్గా ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసరికి దుప్పటా కూడా చాలా బాగుంది. అండ్ సీక్వెన్స్ వర్క్ ఇచ్చేసారు. సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చేసారండి. ఇది కూడా మీరు ఒకసారి జూమ్ చేసి చూడొచ్చు. మీకు వచ్చేసరికి కలర్ షేడ్ అయితే ఉంటుంది దుప్పటా వచ్చేసరికి. అండ్ టాప్ చాలా బాగుంది. అండ్ సన్న క్రషింగ్ మోడల్ ఇచ్చేసారు. ఇది కూడా మనకి కాంబో సెట్ అనమాట. M to XXL అయితే ఉంటుంది. ఫుల్ వర్క్ చాలా హైలైట్గా ఉందండి. పీస్ కూడా 999 రూపీస్ పడుతుంది. Shop number 29 Santosh sarees and readymades అనమాట. అండ్ నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది వాచ్ చేద్దామండి. అండ్ ఇది వచ్చేసరికి మనకి I think this is the sharara and top చాలా బాగుంది. Wine colour and Naira cut అయితే ఇచ్చేసారు. ఎక్సెల్ సైజ్ అండి. మొత్తం కూడా మనకు వచ్చేసరికి జెరీ వర్క్ అనమాట. ఫుల్ హైలైట్గా ఉంది. అండ్ వీ నెక్ అయితే ఇచ్చేసారు. దీన్ని ఫ్యాంట్ అయితే ఒక్కసారి అయితే లుక్ వేసేద్దామండి. దీన్ని మనకి ఫ్యాంట్ ఎలా వస్తుందంటే చున్నీ ఒకసారి అయితే వాచ్ చేసేసేయండి. అండ్ ప్యాంట్ వచ్చేసరికి షరారా మోడల్ మనకి XL size 3 piece set అనమాట. ఫుల్ కలర్ఫుల్గా ఉంది అండ్ హెవీ వర్క్ అయితే వస్తుందండి. 999 రూపీస్ పడుతుంది. సో మెహందీ గ్రీన్, టమాటా రెడ్, అలానే మనకి ఎల్లో అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. Heavy party wear collection, shop number 29, Santosh readymades నుంచి అయితే వాచ్ చేస్తున్నాము. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.